జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలోని దివ్యాంగులందరూ కూడా ఎవరైతే మోటరైజ్డ్ వెహికల్ అప్లై చేసుకోవడానికి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎల్ఎల్ఆర్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఇక్కడే పీజీఆర్ఎస్ హాల్ ఆవరణంలో డిటీసీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఎల్ఎల్ఆర్ రిజిస్ట్రేషన్ క్యాంపును నిర్వహించుతున్నాము. కాబట్టి అందరూ జిల్లాలోని దివ్యాంగులందరూ కూడా ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, సెవెంటీ పర్సెంట్ అబౌవ్ డిజేబిలిటీ ఉండాలి, నలభై ఐదు సంవ పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరికైతే ఎల్ఎల్ఆర్ లేకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఉదయం పది గంటలకల్లా మన ప్రకాశం భవన్లోని పీజీఆర్ఎస్ హాజరు ఆవరణంలో మీరందరూ హాజరైనట్లయితే డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషన్ వారి తరఫున రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిర్వహించబడుతుంది. ఎవరైతే ఎల్ఎల్ఆర్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి హాజరవుతున్నారో వారు ఆధారు లేదా ఓటర్ ఐడి, లే పాస్పోర్ట్ ఫోటో, ఐడెంటిటీ ప్రూఫ్ మరియు సదరం ధృవీకరణ పత్రము, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అలానే టెన్త్ క్లాస్ పాస్ అయిన ఉత్తీర్ణత సర్టిఫికేట్, ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ మీ వెంట తీసుకొచ్చినట్లయితే వాటి ప్రకారము ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిర్వహించబడుతుందని తెలియజేస్తున్నాం.